Hi viewers, నాకు అల్లు అర్జున్లో మంచు విష్ణు కనిపిస్తూ ఉన్నాడు. ఎందుకంటే మంచు విష్ణు చాలా సీరియస్ చెప్తాడు, చాలా ప్రొఫెషనల్గా చెప్తాడు, అది సందర్భాన్ని బట్టి ఆ సినిమా కోసం అన్నట్టుగా మాట్లాడతాడు. అలా ఈరోజు అల్లు అర్జున్ కూడా తాను అనేవాడు ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాను అంటే దానికి చిరంజీవి గారే కారణం ఎన్నో సందర్భాలు చెప్పాడు. ఇప్పుడేమంటున్నాడు, గంగోత్రి ఓకే నటించా వచ్చింది, బట్ నాకు దానివల్ల ఏమి ఉపయోగపడింది, నేను ఎలా ఎదిగాను ఏంటంటే నాకు అసలు సంబంధమే లే. ఆ తర్వాత ఆర్య ఇది నా లైఫ్ను మార్చింది, అది నాకంటూ స్థాయిని ఇచ్చింది, దానివల్ల నేను ఈరోజు ఎలా ఉన్నాను కాబట్టి నేను సుకుమారికి రుణపడి ఉంటా. నా లైఫ్లో the best the first అంటే సుకుమార్ అని అనేసాడు. మరి ఇన్ని రోజులు చిరంజీవి చిరంజీవి మరి దాని సంగతి ఏంటయ్యా బాబు అని చెప్పేసి ఫ్యాన్స్ అడుగుతున్నారు, నార్మల్ వాళ్ళు అడుగుతున్నారు, ఆన్సర్ ఉండదు. మరి నిన్న ఆహా షోలో చిరంజీవి గారితో సాన్నిహిత్యం, చిన్నప్పటి నుంచి ఆయన ఎలా ఉన్నాడు ఏంటి అంటూ, ఆయన ఎలా పిలిచోడు ఏంటంటూ మళ్ళీ అది చెప్పటం. ఇదే ఆహా షోలో అంతగా ఫస్ట్ ఎపిసోడ్లో పవన్ కళ్యాణ్ యొక్క ధైర్యం ఎలా నచ్చింది ఏంటి అంటూ అది చెప్పటం. ఇవన్నీ చూస్తేనండి మరలా చెప్తున్నా, నేను మంచు విష్ణుని నెగిటివ్లు ఏమి మాట్లాడతాను. మంచు విష్ణు ఎలా మాట్లాడతాడంటే సందర్భానుసారం అక్కడ ఎవరనేది పొగడాలో అది వాళ్ళు పొగుడుతాడు, దాన్ని హైలైట్ చేస్తాడు. సేమ్ ఈరోజు అల్లు అర్జున్ కూడా అలాగే చేస్తున్నాడు. pushpa మూవీకి సంబంధించి ప్రమోషన్ చేయాలని మనం మాట్లాడా, అది వేరు. ఇక్కడ వచ్చేసి ఏంటి, ఒక వ్యక్తి తన పర్సనాలిటీకి సంబంధించి, తన క్యారెక్టర్ సంబంధించి, తన యాటిట్యూడ్కి సంబంధించి ఎప్పుడు కూడా ఒకలాగే ఉండాలి. సందర్భానుసారం మారిపోతూ ఉన్నప్పుడు ఏమైందంటే ట్రోలింగ్కి గురవటాలు, అవతల ఏదో మాట్లాడతాలు చేస్తా పోతా ఉంటారు. ఇక్కడ చూడండి, మొన్నటి వరకు మెగా ఫ్యాన్సే నా ఫ్యాన్స్ అన్నాడు, మెగా ఫ్యాన్స్ వల్ల నేను ఇలా ఉన్నాను అన్నాడు. ఆ తర్వాత మిమ్మల్ని చూసే, మీ అభిమానాన్ని చూసే ఫ్యాన్స్ని చూసిన హీరోగా మారాను అన్నాడు. That means Allu Arjun fans ఉన్నారు, వాళ్ళని చూసి హీరోగా మారాను అన్నాడు. తర్వాత ఆహా షోలో మెగా ఫ్యాన్స్ అన్న వాళ్ళ నుంచి వ్యతిరేకత రాకూడదు అన్నట్టు ఫస్ట్ పవన్ కళ్యాణ్ పొగట్టం, అదో చిరంజీవి గారిని పొగట్టం, వాళ్ళతో సాన్నిహిత్యం చెప్పడం. మరల ఈరోజు ఇండివిజువల్గా వచ్చే చెప్పుకుంటూ సు సుకుమార్ గారి వల్ల ఈరోజు అంతా నేను ఇలా అని చెప్పేసి అలా చెప్తున్నాడు. నేను మరలా చెప్తాను చూడండి, ఒక వ్యక్తి గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు ఆ వ్యక్తికి మీరు ఇచ్చే వెయిటేజ్ ఉందే, అదే వెయిటేజ్ మరలా ఇంకో మనిషికి ఇవ్వకూడదు. ఒకళ్ళు ఇచ్చారని అనుకుందాం, సందర్భం వచ్చినప్పుడు ఇద్దరు గురించి చెప్పాలి, నువ్వు ఒకరి గురించి మళ్ళీ చెప్పకూడదు. నేను అల్లు అర్జున్ అస్సలు తక్కువ చేయట్లా. నేనేమంటానంటే మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడండి. She my best friend, తన తర్వాత ఎవరైనా నాకు అని చెప్పేసి నేను పార్వతి అనే అమ్మాయిని అన్నా. తర్వాత లావణ్యతో ఇంకో సినిమా తీశా, నేను సినిమా నటుడు అనుకుందాం, లావణ్య నటించిందండి బెస్ట్ అండి, ఇంకంతే, తన తర్వాత నాకు ఎవరైనా అన్నా. ఈలోపు వచ్చేసి విద్యానో వింజానో ఇంకోళ్ళు వచ్చున్నారు, then వాళ్ళతో కూడా ఇదే చెప్పున్నా. చూసి జనాలు ఏమనుకుంటారు చెప్పండి?
సినిమాలో నటించాలి, బయట నటించకూడదు అంటారు. సో ఇంతకుముందు నేను చెప్పదలుచుకోవట్లా. Allu Arjun Pushpa two super duper success అవ్వాలని కోరుకుంటున్నా. మరలా ఈరోజు వాయిదా పడి చదివినంటే అదేం లేదురా బాబు, పరా పరా డిసెంబర్ ఐదు వస్తుంది, డిసెంబర్ నాలుగు వచ్చేసి ప్రీమియర్ షోలు పడుతున్నాయి అమెరికాలో అని చెప్పేసి అంటున్నారు. గ్రాండ్ సక్సెస్ కావాలని కోరుకుంటున్నా. బట్ ట్రోలింగ్ ఏదైతే జరుగుతుందో దానికి కారణం వచ్చేసిందంటే విష్ణుకి సంబంధించి మంచు ఫ్యామిలీస్ నుంచి బయట నానా హడావుడి చేస్తారు. ఏంటంటే వాళ్ళు మాట్లాడే మాటలు, దానికి సంబంధించి గతంలో ఉన్నవి ఇప్పుడు ఉన్నవి పెట్టేసి ఇదేంటి అదేంటి అంటారు. ఇప్పుడు అల్లు అర్జున్ సంబంధించి అలాగే నువ్వు గతంలో ఏం మాట్లాడు ఇప్పుడు ఏం మాట్లాడు ఏంటి ఇలా అని చెప్పేసి అంటున్నారు తప్ప వేరేది కాదు. అలా మీరు మాత్రం ఉండకండి. గతంలో ఏం మాట్లాడు మీ మైండ్లో ఉండాలి, ఇప్పుడు ఏం మాట్లాడుతాం అన్నది కూడా మీ మనసులోంచి మైండ్లో నుంచే రావాలి.